హాయ్, సిల్క్ శారీలో వచ్చిన క్లాత్ blouse ఎట్లా కుట్టాలో నేర్చుకుంటున్నాం. ఫస్ట్ పార్ట్లో బ్యాక్ పార్ట్ నేర్చుకున్నాం, సెకండ్ పార్ట్లో ఫ్రంట్ పార్ట్ నేర్చుకున్నాం. ఇప్పుడు థర్డ్ పార్ట్లో hands ఎట్లా కుట్టాలో నేర్చుకుందాం. ఇప్పుడు నేను కటింగ్ వీడియోలో చూపించాను కదా, hands అయితే తక్కువ అవుతాయి అని. ఆ హ్యాండ్స్ని ఒక పీస్ సిల్క్ క్లాత్ శారీలో క్లాత్ తీసుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టి ఒక స్టిచ్ వేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే కటింగ్ చేసేసుకోవాలి. ఓపెన్ చేసి పై వైపున ఒక కుట్టు వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక కుట్టు వేసుకున్నాక మళ్ళీ ఒక పాదమించు గ్యాప్లో మళ్ళీ ఇంకొక కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు అతికైతే అతికించేసాం కదా. ఇప్పుడు కాటన్ క్లాత్ తీసుకుని మనం 2 పీసెస్ కింద కట్ చేసుకుని ఆ కాటన్ క్లాత్ ఒరిజినల్ పైన సిల్క్ క్లాత్ పైన పెట్టి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక స్టిచ్ వేసేసుకోవాలి. తర్వాత హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే కటింగ్ చేసేసుకోవాలి. తర్వాత ఓపెన్ చేసి ఒక పాదం ఇంచు గ్యాప్లో సర్దుకుంటూ లోపలికి లైనింగ్ మడిచేసి ఒక కుట్టు వేసేసుకోవాలి. అవసరమైతే 2 స్టిచ్చెస్ అయినా వేసుకోవచ్చు. నేనైతే 1 స్టిచ్ మాత్రమే వేసాను. లైనింగ్ క్లాత్ అంతా లోపలికి మడిచేసుకుని ఒక స్టిచ్ వేసేసుకోవాలి. తర్వాత వెనక వైపు తిప్పుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చుట్టూరు క్రాస్లో ఒక కుట్టు వేసేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ నీట్ ఫినిషింగ్ కింద కటింగ్ చేసేసుకోవాలి.
ఇప్పుడైతే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు blouse జాకెట్ తీసుకుని ఇప్పుడు కట్స్ ఇచ్చుకున్న దగ్గర నుంచి కింది వైపుకు ఒక కుట్టు, మళ్ళీ మన రివర్స్లో తిప్పుకొని మళ్ళీ అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ ఒక కుట్టు వేసేసుకోవాలి. మనం సర్దుకుంటూ కుట్టు వేసేసుకోవాలి. ఇప్పుడు రివర్స్లో మళ్ళీ ఇంకొక కుట్టు వేసుకోవాలి. సర్దుకుంటూ కుట్టాలండి, ఎందుకంటే క్లాత్ కింద కుట్టు పడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి. మళ్ళీ ఒక స్టిచ్ వేసేసుకోవాలి మొత్తం కలిపి. చూసుకుంటూ వేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా స్టిచ్ వేసేసుకోవాలి. ఓకే, కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం రెండు పీసెస్ని అతికించేసేసుకోవాలి. రెండు పీసెస్ని అతికించుకోవాలి. ముందు కింద వైపు నుంచి పై వైపుకి కుట్టాలి. హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే నీట్గా కటింగ్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనం ఆది జాకెట్ అయితే తీసుకోవాలి. మన ఆది జాకెట్ తీసుకుని మనకి ఎంత కొలత కావాలనుకుంటే అంత కొలత మార్కింగ్ చేసుకుని అక్కడ వరకు కుట్టుకోవాలి. కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనకి ఖర్చులు ఎన్ని కుట్లు కావాలనుకుంటే మీ ఇష్టం, అన్ని కుట్లు వేసుకోవచ్చు.
ఇప్పుడైతే ఒక హ్యాండ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం సెకండ్ హ్యాండ్ కూడా కుట్టుకోవాలి. సెకండ్ హ్యాండ్ కూడా సేమ్ ప్రాసెస్. హ్యాండ్ని రెడీ చేసుకుని మనం blouse పీస్ తీసుకుని మన blouse పీస్ని హ్యాండ్స్కి అతికించేసుకోవాలి. నీట్గా ఫినిషింగ్ కటింగ్ చేసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు blouse పీస్ తీసుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టుకుని ఆ blouse పీస్ని కట్స్ దగ్గర పెట్టి వన్ సైడ్ ఒక కుట్టు, ఇంకొక సైడ్ ఇంకొక కుట్టు వేసి మళ్ళీ నెక్స్ట్ రెండు కలిపేసి ఒక రౌండ్గా ఒక కుట్టు వేసేసుకోవాలి. వీడియోని ఫాలో అవుతూ కుట్టండి, మీకే అర్థమైపోతుంది. ఇప్పుడు రెండు కలిపేసి ఒక కుట్టు వేసేసుకోవాలి. హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే కటింగ్ చేసుకోవాలి.
ఇప్పుడు మన ఆది చూసుకుని ఒక కుట్టు వేసుకుని ఎంత ఖర్చులు అయితే ఎన్ని కుట్లు అయితే కావాలో అన్ని కుట్లు వేసేసుకుంటే జాకెట్ అయితే రెడీ అయిపోతుంది. బ్యాక్ పార్ట్ ఒక వీడియో, ఫ్రంట్ పార్ట్ ఒక వీడియో, హ్యాండ్స్ ఒక వీడియో పోస్ట్ చేశాను. ఒకవేళ మీరు చూడకపోతే మన ఛానల్ని విజిట్ చేయండి. మౌనిక రాజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. నా వీడియోస్ చూస్తూ ఉండండి. ఏమైనా డౌట్స్ ఉన్నా అడగొచ్చు, కామెంట్ బాక్స్లో అయినా అడగొచ్చు, మెయిల్కైనా మెసేజ్ చేయొచ్చు. మోర్ వీడియోస్ నేను పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. blouse అయితే కంప్లీట్ అయిపోయింది. సిల్క్ శారీలో వచ్చిన blouse ఎట్లా కుట్టుకోవాలో, ఎలా కటింగ్ చేసుకోవాలో కూడా నేర్చుకున్నారు కదా. మీకు ఒక 50% అయినా అర్థమవుతుందని ఆశిస్తున్నాను. Thank you for watching. Complete అయిపోయింది. నా వీడియోస్ చూస్తూ ఉండండి, సపోర్ట్ చేయండి. Thank you.